ఇదంతా మొన్న ఒకటే చెప్తున్నాను. కెమెరా ఫస్ట్ కెమెరా చంపాలి నేను బ్యాక్ టు. అయినా నువ్వు ఎందుకు?
Hey guys, welcome back to our channel GANI TEJU official. So ఈ రోజు అయితే నేను మంచి prank అయితే చేయబోతున్నాను. అండ్ చాలా మంది మమ్మల్ని ఫస్ట్ అడిగేది ఏంటంటే pranks చేయవచ్చు కదా, pranks చేయవచ్చు కదా, ఇదే క్వశ్చన్ రిపీటెడ్గా చూస్తాం. అండ్ మేము కూడా pranks చేయడం చాలా వరకు తగ్గించేసాము. సో అయితే నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేస్తున్నారు pranks చేయమని, మీకు స్క్రీన్ షాట్ కూడా వేస్తాను చూడండి. సో అందుకనే ఒక మంచి prank మళ్ళీ చేయబోతున్నాను. ఈ prank వచ్చేసి ఒక prank చేయాలంటే చాలా కష్టం అబ్బా చెప్పాలంటే. సో అందుకనే ఆలోచించి చించి చించి బాగా చించి ఒక prank అయితే చేయబోతున్నాను. అండ్ అది కూడా గణేష్ మీద చేస్తున్నాను. ఈ prank అయితే సూపర్ అనిపించింది నాకు. అండ్ తను నేను బయటకైతే వెళ్ళాము. సో అక్క నేను prank చేశాను, ఇంటికి వచ్చి prank అంటే తను కనిపెట్టేస్తున్నాడు. ఇలా కాదు అని ఒక ప్లేస్ కైలాసగిరి వెళ్దాం, ఇలాగా కైలాసగిరి చూపిద్దాము, ఏదో కొత్తగా పెట్టారు కదా అన్నారు. సో అందుకని మేము కైలాసగిరి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత నేనైతే prank చేశాను. ఆ prank ఏంటో మీరు కూడా చూడండి. అండ్ చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ మాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ లేట్ ఎందుకు, వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాం.
అండ్ నా కోసం అయితే గణేష్ వెయిట్ చేస్తున్నాడు. ఇంతకీ తనకైతే prank తెలీదు. సో తనకి prank తెలియకుండా ఉండడం కోసమే ఈ పార్క్ ప్లాన్ అంతా.
అండ్
ఫస్ట్ థింగ్ వచ్చేసి తనకి ఎలా అయినా మైక్ అయితే తన దగ్గర ఉండాలి. దానికోసం నా తిప్పలు అంతా ఇంత కాదు. సో ముందైతే నేను తనకి చెప్పాను మైక్ పెట్టుకో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయని చెప్తే తను పెద్ద హీరోలా మొత్తం మైక్ పెట్టుకొని అన్ని చెప్పేస్తున్నాడు.
సో అండ్
దొరికిందే ఛాన్స్ అని నేనైతే prank స్టార్ట్ చేశాను.
అండ్
ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు కూడా డౌట్ ఉండొచ్చు, prank అన్నారు వాయిస్ ఎందుకు అలా వినిపిస్తుందని. సో దానికోసమని నేను క్లారిటీ అయితే ఇస్తున్నాను.
అండ్ లాస్ట్
లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. అండ్ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి.
హలో హాయ్ నమస్తే, welcome back.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
Hello hi, welcome back to our channel GANI TEJU official.
Gani Teju official.
So ఈ రోజు అయితే మేము ఎక్కడున్నాం?
ఉయ్యాల్లో ఉన్నాం.
ఇప్పుడైతే మేము కైలాసగిరి వచ్చాము. అండ్ మేము వచ్చి చాలా ఇయర్స్ అవుతుంది. సో ఇప్పుడైతే ఏదో కొత్తగా పెట్టారని మా గణేష్ చెప్తే ఓకే వెళ్దాం చూద్దామని వచ్చాము.
వచ్చాం కానీ కొత్తగా అయితే ఏం లేదు, పాతగానే ఉంది. కొన్ని కొన్ని థింగ్స్ అనేవి రెనోవేటివ్ చేశారు అంతే.
ఏమీ లేదు, కొన్ని కొన్ని కూడా ఏం లేవు, అంతా ఒత్తిగానే ఉంది. ఏముంది, ఏమీ లేదు, అదే గడ్డి, అదే మట్టి, అదే ఉయ్యాల.
అందుకే ఏం చేయాలో తెలియక ఉయ్యాలు ఊపుకుంటున్నాం.
ఇప్పుడు
అదో ఇలా ఎవరైనా వచ్చినప్పుడు మాటలు ఆపేస్తాను మరి సైలెంట్గా
చేస్తాము.
చేస్తాం.
మళ్ళీ పడ్డావు అను కానీ ఊగేస్తుంది, కానీ ఊగుతుంది, కానీ ఊగేస్తుంది. నేను నేను వెళ్ళిపోతాను చెప్తాను, నువ్వు పడిపోవా నేను వదిలి వెళ్ళిపోతాను.
ఓకే ఎవరికి తేజు ఇది? చిన్నపిల్లలకి తెలుసా ఇది?
చల్ల గాలేస్తుంది.
ఇక్కడ నుండి చూస్తుంటే వైజాగ్ వైజాగ్ సిటీ మొత్తం నా కాలు కింద ఉన్నట్టుంది. కైలాసగిరి మొత్తంలో ఇదే మెయిన్ వ్యూ పాయింట్ అయితే. చూడండి, మనకి నైట్ టైం చూసినప్పుడు కైలాసగిరి అని కనిపిస్తుంది కదా, ఇవే ఆ లెటర్స్ అయితే.
అండ్ ఫైనల్లీ నేనైతే prank స్టార్ట్ చేశాను. సో ఇక్కడ నుండి prank వీడియో అయితే స్టార్ట్ అవుతుంది, లేట్ చేయకుండా చూసేయండి.
ఉంది కానీ తెలిస్తే నాకు సీన్స్. పాపం చాలా ఎతుకుతున్నాడు. అయ్యో వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు.
తేజు ఎక్కడికి వెళ్ళిపోయింది నువ్వు? మరి ఎక్కడ తీసుకొచ్చినా అయితే ఇలా వెళ్ళిపోతుంటుంది కావాలని. కొంచెం దొరకాలి, నా చేతిలో చచ్చింది ఇది.
The number you're calling is out of network coverage area. Please try later. మీరు కాల్ చేస్తున్న నంబర్ మా నెట్వర్క్ పరి
ఫోన్ చేస్తున్నాడు. నేను ఫోన్ ఫ్లైట్ మోడ్లో వేస్తాను.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది కావాలనే.
ఏమన్నా కేరింగ్ ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తా. అక్కడ ఉన్నాడు. ఇది చాలా పొదలుగా ఉంది, కనిపించట్లేదు కూడా. ఇది ఓకే.
ఎక్కడికి వెళ్ళిపోయింది?
అదే వీడియో తీయడం కనిపించకుండా కష్టము.
కోసం మాత్రం ఇలా చెయ్యలేదు అని చంపేస్తాను ఈరోజు.
అయ్యో అబ్బే ఫోకస్ అవ్వట్లేదు.
ఈ పార్క్ అంతా తిరిగేసరికి సరిపోతుంది నా బాబు.
అవ్వాలి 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 అవ్వాలి.
ఇదేంటి ఎంత ఉంది? తేజు
అమ్మో అరుస్తున్నాడు. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి ఎగ్జాక్ట్గా థర్టీ మినిట్స్ అయింది కనిపించకుండా ఉండి, అందుకని అంత రియాక్ట్ అవుతున్నాడు.
చేస్తాను.
ఎందుకు అంటే ఊరికే ఎవరో నన్ను క్వశ్చన్ చేశారు, గణేష్కి నువ్వు అంటే నిజంగానే ఇష్టమా, అంత ఇష్టమా అని. ఎంత ఇష్టమా చూపిద్దామని ఒక హాఫ్ అన్ అవర్ కనిపించు అమ్మో కనిపించకుండా దాక్కుంటే ఎలా రియాక్ట్ అవుతాడు అని తీసా. అది మ్యాటర్. ఎగ్జాక్ట్గా హాఫ్ అన్ అవర్ అయితే ఫోన్ మీద ఫోన్లు వస్తున్నాయి. I mean నేనైతే ఫ్లైట్ మోడ్లో పెట్టాను. లెట్స్ అయింది. వస్తున్నాడు, చూపిస్తాను.
Calling is currently switched off.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
Please try later. మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది. దయచేసి కొంత సమయం తర్వాత మళ్ళీ ప్రయత్నించండి.
చూసాడు చూసాడు. అమ్మ బాబు వచ్చేస్తుంది.
కానీ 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 కానీ
నీకు ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఎన్నిసార్లు చెప్పాలి?
కానీ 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 తగులుతుంది.
ఎన్నిసార్లు చెప్పాలి?
కానీ కానీ
తగలదా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
చెప్పులు
ఎక్కడికైనా వెళ్తే అక్కడ ఏ ప్లేస్లో చెప్పాను ఆ ప్లేస్లో ఉండలే మనం.
తగులుతుంది అంటే
ఎందుకు తిరుగుతావు అలాగన్నా? Camera first, camera
camera ఏం ఆన్ లేదు,
కెమెరా కెమెరా camera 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 మరి ఎందుకు కావాలండి ప్రాంక్లు ఇవి?
camera on లేదు. prank కాదు,
చెయ్యి ఏదైనా ఎక్కడికైనా ఇంటికి వెళ్ళినప్పుడు అలా చెయ్యి, బయటకు వచ్చినప్పుడు ఎందుకు ఇలా చేస్తావు?
నేను ఏం చేశాను?
ఏం చేస్తావు? ఎందుకు దాక్కుంటున్నావు?
నువ్వు అరవద్దు, అందరూ నన్నే చూస్తున్నారు. ఎందుకు అరుస్తావు?
చూడండి చూడండి అరుస్తున్నాను అక్కడ, ఎంత గట్టిగా అరుస్తున్నాను తెలుసా? ఎక్కడికి వెళ్ళిపోయింది తేజు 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 అని తిప్పిస్తావు నన్ను ఇలాగా.
అందరూ నన్నే చూస్తున్నారు. కానీ
అయినా నువ్వు ఎందుకు తేజు ఇలా చేస్తావు? ఎప్పుడైనా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడ ఉండమంటే అక్కడ ఉండవా? ఎందుకు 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 ఎక్స్ట్రా
ఎందుకు కొడుతున్నావు? కానీ
కొట్టను కాదు, చంపాలి నిన్ను. ఇంకా అడుగుదాం అనుకున్నాను ఇక్కడ ప్లే గ్రౌండ్లో ఎవరైనా ఉన్నారు కదా వాళ్ళందరూ నిన్న. కెమెరా ముందు కెమెరా ఆపు నువ్వు.
కెమెరా నేనేం రికార్డ్ చేయట్లేదు.
ఎన్నోసార్లు చెప్పాను నీకు, బయటికి వెళ్ళినప్పుడు నేను ఎక్కడికైనా వెళ్తే షాప్కి వెళ్ళినాను నేను జస్ట్ వాటర్ బాటిల్ తెచ్చుకుందామని, వాటర్ కూడా తెచ్చుకోలేదు.
వాటర్ ఏది?
అక్కడ షాప్ మూసారు. సరేలే మళ్ళీ ఇంకా ఇక్కడి నుంచి దగ్గర కదా వెళ్ళిపోవచ్చు అనేసి. నవ్వొద్దు తేజు, నవ్వితే మాత్రం నాకు చాలా చిరాకు తొక్కుతుంది. ఇంకా
ఒక రెండు నిమిషాలు కనిపించకపోతే ఎందుకు అంత అయిపోతే నీకు హ్యాపీయే కదా నేను కనిపించకపోతే.
ఎందుకు నేను నువ్వు కనిపించకపోతే హ్యాపీనా నేను? అబ్బా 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 ఏం యాక్టింగ్ అమ్మా, సూపర్.
నీకు చాలా సంతోషం కదా.
అవును కనిపించకపోతే అందుకే పిచ్చోళ్ళకి ఎతికు ఎతికిసుకుంటున్నాను అక్కడ.
ఎక్కడ ఎత్తుకున్నాడు? కూర్చున్నా, నేను చూసాను వాళ్ళు అక్కడ కూర్చున్నా.
ఎక్కడ ఎక్కడ కూర్చున్నా ఎక్కడ కూర్చున్నా ఎక్కువ మాట్లాడావు అనుకో,
కానీ నువ్వు కొట్టద్దు.
ఎక్కువ మాట్లాడావు అనుకో లక్కు అసలే ఇలాగ చెప్తున్నాను. వీడియోస్ ఎందుకు తీస్తున్నావు?
వీడియో తీయట్లే, కెమెరా ఆన్ అయి ఉంది, ఆఫ్ చేశాను. నేను ఎందుకు వీడియోలు తీసుకుంటాను? నువ్వు కొట్టినవన్నీ తీసుకోవడమే నాకు పనా?
ఎక్స్ట్రా తేజు, ఏదో కైలాసగిరి వ్లాగ్ చేద్దామని మైక్స్ కూడా పెట్టేసుకొని నేను మైక్ అలాగే ఉంచుకొని వెళ్ళిపోయాను.
నేను ఏం ఎక్స్ట్రా చేశాను కానీ ఆ బా మైక్స్ది డబ్బా ఏది?
ఉంది ఒకసారి ఎక్స్ట్రాలు అయితే చేయొద్దు చెప్తున్నాను.
ఇప్పుడు నేను పని ఇప్పుడు నేను ఏం చేశాను కానీ ఏదో సరదాకి సరదాగా దాక్కుంటే దానికి సీరియస్గా కొట్టేస్తావా?
ఎందుకు దాక్కున్నావు? ఎందుకు దాక్కున్నావు? ఎందుకు దాక్కున్నావు తేజు? సరదాగా సరదాగా దాక్కున్నావా? ఇంటి దగ్గర దాక్కు వెళ్ళి, ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇక్కడ ఏమైనా అయితే ఏమైనా అయితే ఏమైనా అయితే ఏంటి?
రక్తాలు వచ్చినట్టు కొట్టేస్తావా? ఏమి పెద్ద అయిపోతున్నా?
నన్ను చేసేయడం కాదు,
నేను పది నిమిషాలు నించున్నా, దానికి పెద్ద రాద్ధాంతం చేసేస్తున్నావు.
ఆదాంతం గేదంతం మొన్న ఉంటే చెప్తున్నాను, గుర్తు పడేస్తాను చెప్తున్నాను. ఎక్స్ట్రాలు చేస్తే ఇదేమో తిరుగుతుంది అక్కడెక్కడ దాక్కుంటుంది, నేనేం ఎత్తుక్కోవాలి పిచ్చోళ్ళలాగా.
అందరూ చూ
అందరూ ఆల్రెడీ చూస్తున్నారులే.
ఎందుకు ఛే, ఏదో ఫోన్లాగా నువ్వు నువ్వు ఇలా బిహేవ్ చేస్తావు అనుకోలేదు.
చూస్తున్నారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. ఎక్కడికి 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 వెళ్ళిపోతున్నావు తేజు? ఎక్కడికి? ఏంటి నేను ఇలానే బిహేవ్ చేస్తాను, నువ్వు అలా బిహేవ్ చేసి దాక్కుంటావని నేను అనుకోను.
పోతాను నేను, నువ్వు నన్ను కావాలని కొడుతున్నా.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అమ్మా? ఎవరు మరి అలా దాక్కుంటే ఎలా ఉంటుంది చెప్పు తేజు.
ఏంటి కానీ నేను ఒక పది నిమిషాలు నించుంటే నీకు ఏమైపోయింది నాకు అర్థం కావట్లేదు. నేను నిన్ను వదిలేసి వెళ్ళిపోయానా?
అలా కాదమ్మా, ఒకసారి విను.
నువ్వు యాక్టింగ్ చేయొద్దు, నువ్వు దగ్గరకు వచ్చే తన్నెత్తును.
అలా కాదే, అలా అలా కాదు, ఒకసారి రా, ఒకసారి దగ్గర.
నువ్వు దూరంగా ఉండు, నువ్వు దూరంగా ఉండు, నువ్వు దూరంగా ఉండే మాట్లాడు.
ఏంటి నువ్వు దాక్కుని మళ్ళీ నన్ను దూరంగా ఉన్నావు అంటున్నావు ఏంటి? ఎక్స్ట్రాలా అంటే ప్రేమగా దగ్గరకు వస్తున్నానని ఎక్స్ట్రా చేస్తున్నావు.
నువ్వు నువ్వు నన్ను
గుద్దు పడేస్తాను చెప్తున్నాను ఎక్స్ట్రా చేస్తే. ఏమనుకుంటున్నావు?
చాలా మంచి వాల్యూ ఇచ్చావు.
అవునమ్మా, నీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను ఎక్కడికో వెళ్ళాను, నువ్వు సడన్గా కనిపించకపోతే నాకు ఎట్లా ఉంటుంది? అయినా చెప్పి ఎలా ఉంటుంది? ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా? చెప్తే వినా, ఏదున్నా ప్రేమగా బుజ్జిగా అన్నా అన్న కూడా విన్నా.
సర్లే, నేను చేస్తేనే నీకు విలువ, నేను దూరం అయితేనే నీకు తెలుస్తుంది నా వాల్యూ.
నేను అన్నదానికి నువ్వు చెప్పిన దానికి సంబంధం లేదు తేజు. ఇప్పుడు ఎందుకు దూరం అయితే చచ్చిపోతే అంటావు?
ఒక పది నిమిషాలు కనిపిస్తే ఎవడైనా కొడతాడా?
పది నిమిషాలు కాదు, ఒక్క సెకండ్ కనిపించకపోయినా నా ప్రాణం విలవిల విలవిల ఆడిపోతుంది.
బుర్రున్నాడు ఎవడు కొట్టాడు.
నీకు తెలియ
నువ్వు అసలు ఫస్ట్ ఇక్కడ నుండి వెళ్ళిపో, నేను ఇంటికి వెళ్ళిపోతాను, వెళ్ళిపో.
ఎక్కడికి వెళ్ళిపోలి? ఎందుకు వచ్చావు మరి?
అదే నిజమే, నా తప్పు.
కైలాసగిరి చూపిద్దామని చెప్పి దాక్కుంటావు ఇక్కడికి వచ్చి.
నా
నేను ఏంటంటే ఇప్పుడు నువ్వు కనిపించకపోయేసరికి ఎక్కడికి వెళ్ళిపోయావు ఏంటని నేను అంత టెన్షన్ పడతాను. కనీసం అది ఆలోచిస్తావా?
ఏ నువ్వు నా కోసం టెన్షన్ పడ్డావా?
మరి నీకోసం కాకపోతే ఎందుకు అక్కడి నుంచి పిచ్చోళ్ళ పరిగెత్తుకుంటూ వచ్చానేమో మొత్తం అంతా ఎత్తుకుంటూ.
ఏమో ఆవిడ నువ్వు ఆడు కూర్చొని అయినా నేను పది నిమిషాలు నువ్వు గాబరా పడాలి కానీ వచ్చి కొట్టేస్తావా? కొట్టి వచ్చేస్తా.
కనిపించకపోతే నాకు చాలా చిరాకు వస్తుంది, గాబరపడాలంట. అవును, కాసేపు పిచ్చి పిచ్చిగా ఎతికిసుకొని దూరంగా ఉన్న తర్వాత దగ్గరికి వచ్చి కనబడిన తర్వాత అమ్మా బుజ్జి కన్నా ఇక్కడ దాక్కున్నావు ఆ బుజ్జి కన్నా
ఇప్పుడు నేను నిజం కనిపించలేదు అనుకో, ఇలానే వచ్చి గొడవ పెట్టేస్తావా?
చంపేస్తాను.
అటు నువ్వు మాట్లాడే మాటలు ఒకటైనా అర్థం ఉందా? కానీ నేను కనిపించకపోతే నువ్వు టెన్షన్ పడట్లేదు.
టెన్షన్ పడే కదా ఎతికాను నేను.
ఛే, నా బుద్ధి తక్కువ, నేను నీ నీ
వీడియోలు తీసుకుంటుందంట, వీడియోలు వీడియోల కోసం కంటెంట్ కోసం ఏదైనా చేస్తుంది.
నా బుద్ధి తక్కువ, నేను వచ్చాను కదా. నేనేం కంటెంట్ కోసం చేయలేదు, ఊరికే నేను సరదా ఆడిద్దాం, వీడియోలో ఏదో సరదాగా ఉంటుంది అనుకున్నా కానీ
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఏంటి వీడియోలో సరదా పెసరెట్టు చేసింది నువ్వు, ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసింది నువ్వు.
నువ్వు యాక్టింగ్ చెయ్యొద్దు. ఇప్పుడు నా వెనక రావద్దు, నా వెనక రావద్దు నువ్వు.
వెనక్కి రాకపోతే సరే ముందుకు ముందుకు వస్తాను, వెనక్కి రావద్దని చెప్పా కదా, ముందుకు వస్తాను అందుకే.
నువ్వు నా వెనకట్లు వచ్చావా చాలా గట్టిగా ఉంటుంది చెప్తున్నాను.
భయం వేస్తుంది నువ్వు అంటుంటే.
మర్యాద నువ్వు వెళ్తావా వెళ్ళవా?
దానికి గొడవ ఏదో ఒక గొడవ ఉండాలి నీకు ఫస్ట్. ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
అది బెటర్.
అప్పుడు నీకు ఏదైనా అయింది అనుకో, నేను తీసుకొచ్చినా కదా, అప్పుడు నా నన్ను అంటారు అప్పుడు, ఈడే తీసుకెళ్ళాడు అనేసి.
సర్లే కానీ నీకు ఒకటి చెప్పాలి, నువ్వు ఊరికే నువ్వేదో prank
నిజంగానే నిజంగానే తంతాను,
ఆగు ఆగు ఆగు.
నిజంగానే తంతాను నేను. కెమెరా అక్కడ పెట్టు,
యాక్చువల్లీ ఈ కైలాస్ గిరి తొక్క తోటకూర అంత నా ప్లాన్.
కెమెరా పెట్టు అక్కడ ముందు, నువ్వు కెమెరా పెట్టు. video వీడియో వీడియో
prank prank అని చెప్పానా? ఇదంతా ఊరికే తుత్తు.
చూ.
ఇంకా చిన్నవి చిన్నది చిన్నది జస్ట్ చెప్తా prank అని చెప్తున్నానా?
ఏం చిన్నది, ఏం చిన్నది, ఏం చెప్తా? బొక్కలో prank, బొక్కలో prank నాకేం.
కానీ కానీ కానీ.